జనం కోసం జగతి కోసం అండి మేము.
रुको जरा, सबर करो.
మరి నన్ను ఎలా తిట్టాడు కరుణాకర్?
కదా వస్తుంది.
ఏ బేసిస్ మీద తిట్టాడు? ఆ గేదెరెడ్డియా? వాళ్ళ వాళ్ళేంటి ఒక పబ్లిక్ లో ఒక లేడీ గురించి మాట్లాడుతున్నప్పుడు కనీసం ఒక సంస్థ సభ్యుడిగా కనీస సంస్కారం అనేది ఉందా?
ఉమ్. వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు- ఉమ్,
మీరేమో మెంటలా, పిచ్చా, పందినా?
ఉండాలి ఉండాలి కదా.
ఏంటా మాటలు?
ఉమ్.
ఏంటి ఏం మాటలు? ఏం మాటలు అవి?
ఉమ్. ఏం మాటలు వాళ్ళు
సంస్కారం ఉందా? సంస్థలో ఎవరికైనా సంస్కారం ఉందా? ఎవరికి ఒక్కరికన్నా సంస్కారం ఉందా?
ఎవరికి లేదు,
వీళ్ళ ధర్మాన్ని రక్షించి.
ఎవరికి లేదు.
అసలు ధర్మం అంటే ఏంటో తెలుసా? ధర్మం ఎప్పుడు మారుతూ ఉంటుంది, సత్యం ఒక్కటే మారింది, అది తెలుసా వాళ్ళకి? యాక్చువల్ గా నేను లైవ్ లోకి ఎందుకు వచ్చానంటే ఆ నా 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 ప్రో అంటే నేను డైరెక్ట్ గా కనిపించవచ్చు మాధవి, కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మన ఇమేజెస్ తీసి స్క్రీన్ షాట్స్ తీసి ఆ మార్ఫింగ్ చేసి ఆ బయట పబ్లిక్ లో ప్రచారం చేస్తున్నారు.
ఆ, ఉమ్, ఉమ్,
ఆల్రెడీ నా ఫోటోలు వాళ్ళందరి దగ్గర ఉన్నాయి.
ఉమ్. అదే అదే అందుకనే
అందుకని నేను నా ఇమేజ్ కనిపించకుండా బ్లాక్ లో కని బ్లాక్ బ్లాక్ బ్లర్ చేశాను, అంటే బ్లాక్ చేశాను. ఇక్కడ నన్ను మాట్లాడారు వాళ్ళు అసహ్యంగా. ఒక్కరోజు ఒక్కరోజు కూడా నేను వాళ్ళ గురించి అసహ్యంగా ఎక్కడ మాట్లాడలా. కానీ ఈ రోజుకి కూడా ఆ వినోద్ కుమార్ అనే అతను వచ్చి ఎలా మాట్లాడుతున్నాడు అక్కడ?
అవునవును తెలుసు నాకు. ఉమ్,
భాస్కర్ కిల్లిని గురించి మాట్లాడాడు. ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా వినోద్? బ్లాక్మెయిల్ చేస్తున్నావా ఏంటి?
అదే కదా. ఉమ్, ఉమ్.
ఆఫ్టర్ ఆల్ మీరు అందరు ఏంటి నాకు తెలియగడుగుతా, ఏంటి బ్లాక్ మెయిలింగ్? దేనికి మీరు బ్లాక్ మెయిలింగ్?
బ్లాక్మెయిలింగ్ ఏంట్రా? బ్లాక్ మెయిలింగ్ ఏంట్రా?
దేనికి చేస్తారు మీరు బ్లాక్ మెయిలింగ్?
వాళ్ళ ఎవరో అసలు. ఉమ్, వాళ్ళ బొందలే.
నా వల్ల నా సంస్థ వాళ్ళు ఏం నష్టపోయారో చెప్పమనండి.
ఉమ్,
కరుణాకర్ నన్ను ఎందుకు తిట్టాల్సి వచ్చింది? After all Karunakar, after all Karunakar ఏంటి ఏంటి కరుణాకర్ అంటే మనం తిట్టలేక తిట్టలేక మనం
ఉమ్. అదే కదా, మనము తిట్టగలం, మనం తిట్టగలం, ఎందుకు తిట్టలేం?
తిట్టలేక నేను ఒక్క ఇప్పుడు కాదు మాధవి, మీరన్న మధ్యలో తిట్టారు. నేను ఒక్కరోజు ఎప్పుడైనా ఎవరి మీదైనా పోస్ట్ పెట్టి తిట్టానా?
ఉమ్,
లైవ్ లోకి వచ్చి తిట్టానా? ఎవరి లైవ్ లో కన్నా వెళ్ళానా?
లేదు లేదు, వెళ్ళలేదు. ఫస్ట్ టైం కదా వస్తుంది.
మరి నన్ను ఎలా తిట్టాడు కరుణాకర్? ఏ బేసిస్ మీద తిట్టాడు? ఆ గేదెరెడ్డియా? వాళ్ళ వాళ్ళేంటి
ఉమ్.
ఒక పబ్లిక్ లో ఒక లేడీ గురించి మాట్లాడుతున్నప్పుడు కనీసం ఒక సంస్థ సభ్యుడిగా కనీస సంస్కారం అనేది ఉందా?
వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు- ఉమ్,
మీరేమో మెంటలా, పిచ్చా, పందినా?
ఉండాలి ఉండాలి కదా.
ఏంటా మాటలు?
ఉమ్,
ఏంటి ఏం మాటలు? ఏం మాటలు అవి?
ఉమ్. ఏం మాటలు వాళ్ళు
సంస్కారం ఉందా? సంస్థలో ఎవరికైనా సంస్కారం ఉందా? ఎవరికి ఒక్కరికన్నా సంస్కారం ఉందా?
ఎవరికి లేదు,
వీళ్ళ ధర్మాన్ని రక్షించి.
ఎవరికి లేదు.
అసలు ధర్మం అంటే ఏంటో తెలుసా? ధర్మం ఎప్పుడు మారుతూ ఉంటుంది, సత్యం ఒక్కటే మారింది, అది తెలుసా వాళ్ళకి?
వాళ్ళ బొందరాది, నువ్వు అంత సీరియస్ తీసుకున్నావు, నాకైతే లైట్ తీసుకో.
సీరియస్ కాదు మాధవి, ఎవరి కోసం వచ్చాము అసలు?
వాళ్ళకి ఇమీడియట్
ఎవరికి ఎంత ఫైట్ చేశాము? మీరేం చేశారు అని
చాలా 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 వాడు అడిగేదేంటి? వాడు వాడేం చేశాడు మరి?
మొన్న అడుగుతున్నారు కదా, వాయిస్ రికార్డ్స్ నా దగ్గరికి వచ్చినాయి. కళ్యాణ్ చట్లపల్లి అడుగుతున్నాడు కదా, రాధిరెడ్డి మాధురి త్రిపుర నేను అప్పుడు ఎప్పుడున్నారు అని అదే అడుగుతున్నారు. రంజిత్ ఓఫిర్ రంజిత్ ఓఫిర్ కరుణాకర్ మీద కేసు పెట్టినప్పుడు కళ్యాణ్ చట్లపల్లి వాళ్ళు ఊరు వెళ్ళాడు దీవాళి ఫెస్టివల్ కి.
ఉమ్,
మరి నేను కదా ఎక్కడెక్కడ ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి వీళ్ళకి ఒక లాయర్ని పరిచయం చేసి నేను కరుణాకర్కి పది ఫోన్లు చేసి వెళ్ళండి కరుణాకర్ అని అరుణ్ సూరాని, విజయ్ని, రిషిని వీళ్ళందరినీ పంపిస్తే చివరికి కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చి నేను కూడా ఉన్నాను రాది అంటే, అయ్యో మీరున్నారా నాకు తెలియదండి అని అన్నాను.
ఉమ్,
నీకు తెలీదా, ఇంత కష్టపడ్డాను, నా పేరు ఎవరు చెప్పలేదని.
ఉమ్,
ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా నాతో మాట్లాడారు. నా నుంచి పదివేలు అరుణ్ సూరా వాళ్ళ పాపకి టూ థౌజండ్ అవి కాక మళ్ళీ అరుణ్ సూరా వాళ్ళ మదర్ కి ప్రొవిజన్స్, అరుణ్ సూరా వెళ్ళేటప్పుడు మళ్ళీ క్యాబ్ బుక్ చేసి మేమే క్యాబ్ కి డబ్బులు ఇచ్చాం.
ఉమ్,
మరి ఇంత నా నుంచి లబ్ధి పొందారు కదా,
ఉమ్, అవును.
నన్ను ఎలా మాట్లాడుతున్నాడు కరుణాకర్? నిజంగా ధర్మాన్ని రక్షించే వాళ్ళైతే ఆడదాన్ని ఎక్కడైనా ఆడదాని ద్వారా డబ్బులు తీసుకొని ఒక లేడీ ద్వారా ఫండ్స్ కలెక్ట్ చేసుకొని ఇంత సాయం చేసిన ఆడవాళ్ళని గురించి ఒకవేళ నిజంగా తప్పుడుదైనా కానీ పబ్లిక్ లో మాట్లాడే మాట్లాడతారు ఎవరైనా?
ఎవరు మాట్లాడాలి?
ఇప్పుడు రోడ్డు మీద నుంచి బిచ్చిని కూడా ఎవరు మాట్లాడరు మాధవి, పబ్లిక్ లో బిచ్ అని మాట్లాడరు.
అవునవును.
కానీ ఇంత చేసిన మనల్ని ఎన్ని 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 మాటలు ఈ రోజుకి వదులుతున్నారా?
ఉమ్, అవునవును.
కిరణ్ కుమార్ అనే ఫేక్ ఐడి వాళ్ళకేంటి పని? కిరణ్ కుమార్ అనే ఫేక్ ఐడి ఏం పని అతనికి? ఎవరో తెలియదు అనుకుంటున్నారా?
ఏం పని అంటే తెలుసుగా, నాకు తెలిసిపోయింది.
ఆ వంశీకి వంశీ ఆడిదంకి మాట ఇచ్చానని చెప్పి నేను బయట పెట్టట్లేదా మాధవి?
చూద్దాం.
ఈ రోజు కూడా చేసుకొని చెప్పమని వాళ్ళకి ఒక్కొక్కరికి పది పది ఫేక్ ఐడీలు లేవా?
ఉన్నాయి ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. ఫేక్ ఫేక్ ఐడీలు అందరికీ ఉన్నాయి.
ఎందుకు ఫేక్ ఐడీలు ఎందుకు అవసరం ఏంటి? ఒక సంస్థ సభ్యుడికి పది పది ఫేక్ ఐడీలు అవసరం ఏంటి? ఏంటి అవసరం వాళ్ళకి?
వాళ్ళకి మరి తిట్టద్దు అందరినీ, తిట్టద్దు మరి అందరినీ.
ఎందుకు తిట్టాల్సిన అవసరం ఏంటి? తిట్టాల్సిన అవసరం ఏంటి? మీకు నచ్చలేదా పంపించేయండి సైలెంట్ గా. లేదు వాళ్ళు చేసిన ప్రతిఫలానికి గుర్తించండి, ఎంకరేజ్ చెయ్యండి.
ఉమ్,
ఇదా ఒక ఒక ఫౌండర్స్ చేయాల్సిన పనులు.
అంతే.
అంటే వీళ్ళు ముగ్గురే రాజ్యం వెళ్తారా?
అవును,
ఎవరు కింద నుంచి వర్క్ చేయకుండా, గ్రౌండ్ వర్క్ చేయకుండా వీళ్ళందరూ వీళ్ళంతటి వీళ్ళు పెరిగిపోయారా?
చేయలేదంట వీళ్ళే వీళ్ళే అంట, వీళ్ళు ముగ్గురే అంట.
ఆ ఒక సంస్థ పెడితే ముగ్గురే, నలుగురు పిల్లర్స్, నలుగురే కష్టపడితే జరిగిపోతుందా? దానికి ఫౌండేషన్ పడాలి, దానికి ఎంత పడితే ఆ సీలింగ్ పడాలి, పిల్లర్స్ అన్ని వేయాలి.
సరిపోతుందంట.
వీళ్ళు ముగ్గురు వల్లనే అయిపోతుందా శివశక్తి పైకి? ఇప్పటికైనా దయ ఇప్పటికైనా వాళ్ళకి కనీసం మానవత్వం అనేది ఉంటే ఇక నుంచి మన మీద పోస్టులు పెట్టడం మానేయాలి, లేదా వాళ్ళ కుసంస్కారులు అనేది మిగిలిన వాళ్ళు గుర్తించాలి.
వాళ్ళ
ఒక్కళ్ళన్నా వాళ్ళని ఖండించారా? ఇది తప్పు, ఆడవాళ్ళ మీద మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అని, ఎందుకు మీరు మాట్లాడుతున్నారని ఒక్కళ్ళన్నా క్వశ్చన్ చేశారా వాళ్ళు?
ఖండించలేదు, ఖండిస్తే చేయలేదుగా.
ఎందుకు చేయరు? ఇదా సంస్థ నడిపే విధానం.
అదే కదా, మనం కాదు, మనం మాట్లాడితేనే వస్తుంది వాళ్ళకి.
మాట్లాడకుండా ఎలా ఉంటారు? అలాంటప్పుడు ఫండ్స్ తిరిగి ఇచ్చేయమనండి, ఎవరు ఇచ్చిన వాళ్ళకి వడ్డీతో సహా ఇచ్చేసేయమనండి, పే బ్యాక్.
ఉమ్,
అలాంటప్పుడు ఫండ్స్ తిరిగి ఇచ్చేయమనండి, ఎవరు ఇచ్చిన వాళ్ళకి వడ్డీతో సహా ఇచ్చేసేయమనండి, పే బ్యాక్.
ఉమ్.
మాకు అక్కర్లేదు, ఇదిగో మీ ఫండ్స్ మీకు ఇచ్చేస్తున్నాము, మిగతా మాకు ఈ రోజు నుంచి సంబంధం లేదు, మీరెవరో మేమెవరో అని డిక్లేర్ చేసేయమనండి.
అంత అదేంటి ఆ ఫండ్స్ వాపస్ ఇస్తే మరి అవన్నీ ఖర్చు పెట్టినాయి ఖర్చు పెట్టేసరిగా మొత్తం అంతా.
మరి అది అలాంటప్పుడు మూసుకొని అన్నా ఉండాలి, బూతులు కాదు మాట్లాడాల్సింది.
అలా మొత్తం ఉమ్, మాట్లాడతారు అది.
ప్రతి ఒక్కరికి మిడ్ నైట్ ఫోన్ చేయడం. ఆ కళ్యాణ్ చాట్లపల్లి నాకు ఒక రోజు ఛాలెంజ్ చేస్తున్నాడు, నువ్వు పివి సతీష్ మీద ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించావు అంట కదా, life time challenge,
ఉమ్, అపచ్చా నిజమా?
life time challenge అంట. అడగండి లైవ్ నాకు ఫోన్ చేసి నాకు ఫోన్ చేసి మరీ ఛాలెంజ్ చేస్తున్నాడు.
ఉమ్, అపచ్చా నిజమా?
గుర్తుంది, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది మాధవి, ఎక్కడికి పోలేదు, ఎక్కడికి పోలేదు, ఉంది.
ఉమ్, ఉమ్.
ఎవరి టైం వచ్చిందో వాళ్ళకి పడుతుంది
నేను అది చెప్తున్నా కదా, అది టైం టైం అందరికీ టైం వస్తుంది.
అంతే.
జనం కోసం జగతి కోసం అండి మేము.
అయిపోయి.